ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్లెస్ ఫలో రూపాయలు లేదు వాడు దగ్గర స్లమ్ డాగ్ వారు కనీసం క్రెడిట్ కార్డు లేనుడితో కాపురం ఎలా చేస్తావే వాడినే వీడికి చూడు ఇక్కడ చిత్రాలు లేదు ఉన్నా నేను ఇవ్వను మీ ఇంట్లో కార్ పార్క్ స్పేస్ ఉందా ఏ ఉందా లేదా చెప్పు చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను Car? Yeh car? Hey. Parking space unda le da. Ek the car pet kantam. Mundu the chera babu. You know what? Your slum dog became a millionaire. What? Niku <gasps> car Are you serious? Yeah. Oh, wow. Oh my God, Shishu, look at this car. Oh, oh my Aston God. Aston Martin. Oh, oh, oh. Oh. Wow, Surya, this is amazing. It's so beautiful.

సరే సారీ సారీ చెప్తున్నాను కదా సారీ సారీ సూర్య ఇప్పుడు చెప్తున్నాను ఐ లవ్ యు కార్ వాడును వాడితే చెప్పు తీసుకుని కొట్టు అయితే ఈ కార్ నీకొద్దు వద్దు నాకు వద్దు వదిలే వదిలే నేను నీకంటే మండొని ఓ లవ్లీ కార్ సో బ్యూటిఫుల్ ఇదుగో కార్ లోపల పెట్టిది నొక్కేసేలా ఉంది జస్ట్ గో హెల్ మీరు ఇద్దరూ అలాగే పెట్టుకొండి కార్ నేను వాడతాను సూర్య నువ్వు ఏం చేస్తావ్ నాకు తెలియదు ఈసారి నేను ముంబైకి మేయర్ అయిపోవాలి అయిపో ఏందైపోయేది అంత కాదు అవతల అపోనెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఎప్పటికి వరుసగా రెండు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు నుంచి కదా ఏది హ్యాట్రిక్ అదే నుంచి పోతే నజీర్ ఎక్ స్ట్రాంగ్ దమ్కి దేదు నెక్స్ట్ మేయర్ ఎలక్షన్ నుంచి నువ్వు తప్పుకోవాలి భాయ్ చెప్పాడు భాయ్ కాన్ సూర్య భాయ్ ఓ

సూర్య సూర్యాభాయ్ అంటే ఎవడో తెలీదన్నాడు కదూ ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ చేసి బెదిరించారు వాడి పేరేంటి సూర్యాభాయ్ ఇంత పవర్ లో ఉంటే మనకే వార్నింగ్ ఇచ్చాడంటే వాడికి గడ్స్ ఉండాలి లేదా బ్రెయిన్ ఏ ఎందుకు ఎడుస్తున్నావు సిద్ధి వినాయక్ మందిర్ చాకర్ ఆయా కల్ ఫిర్ వో మత్ డోంట్ బి ఫూలిష్ నువ్వు నువ్వు మేయర్ వి అది కాద్ సర్ మీకు వాడి సంగతి తెలియదు అవనయ్య తెలియదు ఇప్పుడు ఏం చేస్తావ్ నేను ఎలక్షన్ లో నువ్వు నిలబడకపోతే నేను నిన్ను చంపేస్తాను అలా కాద్ సర్ వాడు నేను పోటీ చేయను వాడు చస్తే చేస్తావా ముందు వాడు చంపేయండి నేను చెప్తా టుకలెక్క చూస్తుందా రెండు రోజుల్లో వాడు ఢిల్లీ నుంచి మనుషులను పంపిస్తున్నాను వాళ్ళని కొంచెం గైడ్ చేయి సార్ మీరు చెప్పింది కరెక్టే సార్ వాడిని ఫాలో అయ్యాను వాడు సూర్య కాదు సూర్యా బాయ్ ఈజ్ రన్నింగ్ ఏ గ్యాంగ్ వెరీ డేంజరస్ వాడు ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయినే ట్రాప్ చేశా ఎస్ సార్ షీఈ ఇన్ లవ్ విత్ యూమ్

ముంబైలో ఉన్న పెద్ద పెద్దోళ్ళ పేర్లు ఫోన్ నంబర్లు అడ్రస్లు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ బిజినెస్ సార్ వాళ్ళంతా మా కస్టమర్స్ నాటకాలు ఆడుకు స్ట్రైట్ గా మాట్లాడు మీరు తట్టుకుంటానంటే స్ట్రైట్ గా మాట్లాడతాను సార్ మీ దయవల్ల ముంబైలో మాఫియా అనేది లేకుండా పోయింది సార్ గ్యాంగ్స్టర్స్ అందరు చెదిరిపోయారు ముంబైలో బాగా అనేవాడిని లేకుండా చేసి సార్ సార్ ఇండియా దిక్కులేంది అయిపోయింది ఎన్ని సెటిల్మెంట్స్ ఆగిపోయాయి తెలుసా సార్ మీకు ఎన్ని ప్రాపర్టీస్ పెండింగ్లో పడిపోయాయి తెలుసా సార్ మీకు కొన్ని వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ ఆగిపోయాయి సార్ మీ పోలీసులు మీ కోర్టులు తీర్చిన ఎన్నో ప్రాబ్లమ్స్ బయట మాఫియా సెటిల్ చేస్తుంది అలాంటి మాఫియాని తొక్కేస్తారు సార్ ఏం చేసింది సార్ మాఫియా మేము పబ్లిక్ నుంచి చంపేస్తున్నాం రోడ్డు మీద పడి రీప్లైన్ చేస్తున్నాం లేదే ఇండియాలో మీరు ఏమీ చేయలేని డబ్బున బడా బడా శాలి తిల్తా ఆడుకుంటాం సార్ ఏం సార్ మీ ప్రాబ్లం ఏంటి సార్ సార్ రాకలేసిందంటే ఎవడు అన్నం పెట్టడు సార్ అదే వెయ్యి రూపాయల మొబైల్లో ఇంత సిమ్ కార్డ్ వేసి ఒక్క ఫోన్ కాల్ కొడితే కార్పోతుంది సార్ అరగంట కోటి రూపాయలు వస్తాయి నేను వచ్చింది అందుకే సార్ ఏ ముంబై షహర్ కు కర్వానే ఆయో ఐ బిలీవ్ ఇన్ వార్ నాట్ ఇన్ మొరాలిటీ సార్ యుద్ధం చేతగా ఉన్నాడే ధర్మం గురించి మాట్లాడతాడు సార్ సార్ ఒక కుక్కను వదిలేసి అది ఏ ఇంటికి వెళ్తే అది నాదే అడిగితే తంతాను అంటే ఇమ్మోరలా కాదా సార్ అదే ఒక గొర్ర వదిలి అది ఎంత వరకెళ్తే అంత నాదే ఆపితే నరికేస్తాను అనే కాన్సెప్ట్ అశ్వం మీద యాగం సార్ దీని గురించి మనం గొప్పగా చదువుకున్నాం ఇప్పుడు నేను చేసేది అదే సార్ మళ్ళీ ముంబై మాఫియాతో కలకల అడుగుద్ది గత వైభవాన్ని మీకు చూపిస్తాను సార్ చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరి పడేది మీరు నరకలేదు సార్ వంద రూల్స్ అడ్డొస్తాయి మీకు మీ కన్న కూతురు గుర్తొస్తుంది సార్ పాపం పిచ్చిది నాతో లవ్లో ఉంది ముంబైలో నాకు మీరే మోగుడని తెలిసేదాన్ని పడేశాను సార్ నన్ను ఏం చేయకండి సార్ పాపం చిత్ర తట్టుకోలేదు చచ్చిపోద్ది లేదు సార్ ఒకవేళ ఎయిట్ అండ్ ట్రై చేసినా ఢిల్లీ నుంచి ఫోన్లు వస్తాయి నా వెనక ఎవరెవరు ఉన్నారో మీకు తెలియదు సార్ వాళ్ళందరికీ నేను కావాలి సార్ మీ ఒక్కళ్ళే నా మీద కోపంగా ఉన్నారు హలో చిత్రా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ప్లీజ్ సార్ నా మీద ఎన్కౌంటర్ ప్లాన్ చేయకండి మళ్ళీ దయానాయకని దెంపకండి సార్ థ్యాంక్ యూ సార్ చిత్ర నువ్వు ఎప్పుడు ఫ్యామిలీ గురించి చెప్పలేదు ఏంటి ఏముంది చెప్పడానికి అమ్మ లేదు నేను డాడీ ఉంటాం నువ్వు మీ డాడీ తిందుకోవడం లేదు మా డాడీ టౌన్ సైడ్ ఉంటారు నా కాలేజ్ ఏమో జుహు దగ్గర అని ఇక్కడే ఫ్రెండ్ లో ఉంటాను అంకుల్ ఏం చేస్తుంటారు ఈస్ అ కమిషనర్ కమిషనర్ ఏ కమిషనర్ సిటీ పోలీస్ కమిషనర్ పోలీసా చిత్ర నాకు ముందు ఎందుకు చెప్పలేదు ఏమైంది ఏమైందంట వెంట చిత్ర వాళ్ళు పోలీసులు ఈ లవ్ గివ్వు నచ్చదు నా మీద అడ్డమైన కేసు వేసి లోపల వేసుకుమ్మేస్తే ఏం నా పరిస్థితి ఎవరు వేస్తారు మీ నాన్న చిత్ర మీ నాన్న మా డాడీ వేసి నేను ఊరుకుంటానా ఊరుకోక ఏం చేస్తావు చిత్ర స్టేషన్ కి వచ్చి సెల్ ఓపెన్ చేసి నీ చీప్ పట్టుకుని తీసుకెళ్లిపోతాను తీసుకెళ్ళి ఏం చేస్తా ఐ హావ్ మై ప్లాన్స్ తక్కిలి గంతలు నేను నీకు హ్మ్ హ్మ్ లేదు లేదు నేను నేసేయడానికి ఢిల్లీ నుంచి పది మంది దిగారు సెంట్రల్ మినిస్టర్ ఇంటికి వేస్తున్నారంట రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకు స్పాట్ పెట్టారు దానికంటే ముందు మనం వేసేస్తా పోలా సార్ ఇప్పుడే ఢిల్లీ నుంచి దిగాం అతను ఫోటో డీటెయిల్స్ పంపిస్తే ఫినిష్ చేసి వెళ్ళిపోతాం మా కుర్రాళ్ళని పంపిస్తాను అన్నీ వాళ్ళు చూసుకుంటారు ఈ లోపు మీరు ఫ్రెష్ అప్ అవ్వండి సార్ కదా ఫోన్ చేసా అప్పుడు ఎలా వచ్చావు నేను కొంచెం ఫాస్ట్ సార్ మీకు ఈ డబ్బు ఏమన్నారు ఆ బీర్కేసు బిర్యానీ లోపల పెట్టమా ఎంతమంది వచ్చారు పది మంది ఇంకో ఐదు మంది తేవాల్సింది బాయ్ ఎంతమంది వచ్చారు మాకు తెలియాలి కదా ఫోటో వస్తుంది ప్రింట్ వేస్తున్నారు థర్టీ ఫార్టీ సైజ్ అంతెందుకు వేస్తున్నారు గుర్తుపట్టాలి కదమ్మా ఈ లోపల బీర్లు తాగేసి బిర్యానీ తినేయండి నీ పేరేంటరా నా పేరు కూడా సూర్య అండి సారీ బాస్ బిర్యానీ సరిగ్గా పేర్లేదు పేలితేనూలా చూసిండడు కాదు నువ్వేంటి ఇక్కడ అసలు ఏం చేస్తున్నావు ఇక్కడ పదార్థం అసలు నువ్వేం చేస్తున్నావు చేతులు ఈ గన్ ఏంటి అసలు ఈ టైంలో ఎందుకు వచ్చావు ఇక్కడికి నీ గురించి వచ్చాను నువ్వేంటో కళ్ళారా చూద్దామని వచ్చాను నీ గురించి మా నాన్న చెప్తే నమ్మలేదు నేను నన్ను ప్రేమించిందంతా అబద్ధమేనా ఇదంతా మోసమా అవును నేను మోసం చేశాను నేను వాడుకోవచ్చు దగ్గరే మీ నాన్న గురించి చెప్పిందంతా నిజమే కానీ నా ప్రేమబద్ధం కాదు నేను నిజంగానే లవ్ చేస్తున్నాను ఆ విషయం నాకు ఇప్పుడు అర్థమైంది నా వైపు అలా అసహ్యంగా చూడకు తట్టుకోలేకపోతున్నాను అలా చూడద్దు ఈ ప్రపంచం అంతా నన్ను నమ్మకపోయినా పర్లేదు నువ్వు నమ్మితే చాలు ఈ ప్రపంచం అంతా నమ్మినా నేను మాత్రం నమ్మను ఇప్పుడు కూడా నువ్వు తప్పించుకోవడానికి నన్ను అడ్డం పెట్టుకున్నావు cái thằng <laughs> hey hit chu I love you <laughs> <laughs> Ninne. na karl lok chu <laughs> I love you Ha <laughs> ha.